రవి గారు వండి ఏడి కేసు ఏడుగానే ఇక సీననే పెట్టరి.
ఇద్దరం ఒకసారి
చేదే పెడతారు ఇల్లు.
అలా వచ్చిందా?
ఈరోజు A I C C మాజీ సభ్యులు, యువ కిషోరం పెద్దలు, గౌరవనీయులు శ్రీ రాంరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సోదరులు కంకిరేణి శ్రీ- కంకిరేణి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు అమ్జద్ అలీ గారు, రాష్ట్ర మహిళా కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ గౌరవనీయురాలు అక్క పద్మ గారు, పెద్దగట్టు లింగమంతుల స్వామి చైర్మన్ గౌరవనీయులు అన్న పోలపై నర్సయ్య యాదవ్ గారు, తాజా మాజీ కౌన్సిలర్లు, జిల్లా కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ కార్యవర్గం, అదేవిధంగా సేవాదళ అధ్యక్షులు మాణిక్యం గారు ఈ కార్యక్రమంలో పాల్గొని జన్మదిన వేడుకలను విజయవంతం చేసిన ప్రతి కాంగ్రెస్ నాయకులకు, పత్రికా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందుగా సర్వోత్తమ్ రెడ్డి గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలని, వారికి రాజకీయంగా ఉన్నత ఉన్నత స్థానంలో ఉన్నత స్థానంలో ఆ భగవంతుడు మంచి అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదైతే వారి ముత్తాతలు, తాతలు, వాళ్ళ పెదనాన్న, తండ్రి తను కూడా నాలుగు దశాబ్దాలుగా నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీలో అవకాశం వచ్చినా రాకున్నా కూడా, టికెట్ వచ్చినా రాకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ కోసమే వారి తుది శ్వాస వరకు వారు పనిచేస్తున్నందుకు ఆ కుటుంబానికి మనం అందరం కూడా అండగా ఉండాలి. వారి ఆశీస్సులతోనే ఈనాడు మనం అందరం కూడా ఏ చిన్న పదవైనా పెద్ద పదవైనా ఇలా రామిరెడ్డి కుటుంబంతో, రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతో మనం ఈనాడు, నేను గతంలో తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా రెండు పర్యాయాలు, ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యులుగా నేను బాధ్యతలు స్వీకరిస్తున్నంటే రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులతోనే చెప్పక తప్పదు. ఎందుకంటే నేను ఒక చిన్న కుటుంబంలో, బలహీన వర్గం వర్గంలో వర్గాల కుటుంబంలో జన్మించిన వ్యక్తికి ఈనాడు నాకు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి నల్లగొండ జిల్లాలో తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీకి రెండు పర్యాయాలు ఆనాడు తన సొంత బంధువర్గం, సొంత బామ్మార్దులు పోటీ పడ్డా కూడా లేదు, కష్టపడ్డ కార్యకర్తకే నేను ఈ అవకాశం ఇస్తా. ఎందుకంటే ఇలా మనం శాసనసభ్యులం మనమే, సామాజిక వర్గం, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులం కూడా మనమే అయినప్పుడు మిగతా నామినేటెడ్ పోస్టుల విషయంలో మనం కనీసం బలహీన వర్గాలకు మనం స్థానం కల్పించకపోతే ఈ రాజ్యాంగం ఎటుపోతుంది, ఈ పార్టీ ఎటుపోతుంది ఒక దానికి ఆనాడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిగా సామాజిక న్యాయాన్ని పాటించింది ఒకే ఒక్క ఏకైక నాయకుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు చెప్పక తప్పదు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలు బైఫర్కేషన్ అయినప్పుడు మనకు తర్వాత ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష స్థానంలో కూడా చాలా మంది రెడ్లు పోటీ పడ్డారు. అయినా కూడా లేదు లేదు కష్టపడ్డ కార్యకర్తలు బలహీన వర్గాల వ్యక్తికే ఇవ్వాలని ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఆనాడు పిసిసి అధ్యక్షులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి ఈ ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కూడా నాకే ఒక బలహీన వర్గాల వ్యక్తికి ఇప్పించాలంటే వారి కమిట్మెంట్ కూడా మనం చెప్పుకోక తప్పదు. ఏది ఏమైనప్పటికీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబానికి సూర్యాపేట తుంగతుర్తి రెండు కలలాంటివి. అందుకే తుంగతుర్తి నియోజకవర్గం, సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ఏ కార్యకర్తకు కష్టం వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకునే వారికి ఆ మనసున్నది కాబట్టి తప్పకుండా రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, సర్వోత్తమ్ రెడ్డి గారి కుటుంబాలకు వారికి మనం అండగా ఉండి వారి అడుగుజాడల్లో నడవాల్సిందిగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.
సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి తనయుడు యువకిషోరం AICC సభ్యులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కమిషన్ సభ్యులు శ్రీ చెవిటి వెంకన్న యాదవ్ గారికి, పట్టణ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారికి, నా తోటి గౌరవ తాజా మాజీ కౌన్సిలర్లకు, ఇక్కడికి విచ్చేసిన మరొక అతిథి దురాజ్పల్లి గట్టు చైర్మన్ అన్న నర్సన్నకు, మరియు ఇక్కడికి విచ్చేసిన నా తోటి కాంగ్రెస్ పార్టీ జిల్లా పట్టణ మరియు వివిధ అనుబంధ సంఘాల శ్రేణులకు, మాణిక్యం గారికి, ఇతరులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ సందర్భంగా మేమందరం కూడా ముక్తకంఠంగా సర్వోత్తమ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇక్కడ చాలా ఘనంగా పుట్టినరోజు వేడుకలు స్థానిక జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది. మరి మనందరికీ తెలిసిన విషయమే, గౌరవనీయులు పెద్దలు యువకిషోరం AICC సభ్యులు శ్రీ రామిరెడ్డి సర్వోత్తమ రెడ్డి గారు అత్యున్నత స్థాయిలో అమెరికాలో కూడా విద్యా విద్యను అభ్యసించి ఎన్నో గోల్డ్ మెడల్స్ సాధించి అత్యున్నత కంపెనీలో ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగాన్ని కూడా వదులుకొని ఇక్కడ సూర్యాపేట తుంగతుర్తి రెండు ప్రాంత ప్రజల ఆశయ సాధన కొరకు తన మాతృభూమి రుణం తీర్చుకునే విధంగా తన యొక్క తండ్రి బాటలో నడవాలనే ఉద్దేశంతో ఇక్కడ సేవ చేయడానికి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని కూడా వదులుకొని ప్రజలకు సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి రా రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి అంజద్ అలీ గారు మాట్లాడవలసిందిగా ఒక్క నిమిషం కోరుతా ఉన్నాం.
గౌరవ AICC సభ్యులు, మనందరి ప్రియతమ నేత టైగర్ దామన్న తనయులు రామిరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా కాంగ్రెస్ మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే తెలంగాణ రాష్ట్ర రైతు సంక్షేమ సమన్వయ సమితి సభ్యులు అన్న చెవిటి వెంకన్న యాదవ్ గారికి, అలాగే రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నాయకులకు, అలాగే మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సోదరులు కక్రేని శ్రీనివాస్ గారికి, అలాగే గడ్డ చైర్మన్ కోరవేలు నరసన్న గారికి, గడ్డం వెంకన్న గారికి, రాంబాబు గారికి, పంగెల కరుణాకర్ రెడ్డి గారికి, మంగళ రాజు గారికి, సైదు గారికి, చెరుకు రాము గారికి, గోల నాగరాజు గారికి, దివ్య గారికి, ఆలెటి మాణిక్యం గారికి, ఇక్కడికి విచ్చేసిన ఇప్పుడు నేను ఏమైనా పేర్లు మర్చిపోయినా కానీ అన్యదా భావించవద్దు. అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, దామన్న ప్రియ శిష్య బృందానికి, రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి అభిమానులందరికీ కూడా హృదయపూర్వక రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే సోదరులు చెప్పినట్టుగా ఉన్నత చదువులు చదివి ఎన్నో ఆపర్చునిటీస్ ఆర్థికంగా బలపడేటువంటి వచ్చినప్పటికీ మన ప్రాంతంపై ఉన్న ప్రేమ, తండ్రి బాటలో నడవాలనే కాంక్ష ఏదైతే రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు అనునిత్యం ప్రజాసేవకే తన జీవితం అంకితం అంటూ నాలుగు తరాలుగా వారు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే తమ సేవలు అందిస్తున్నారు. వారికి అండగా నేను కూడా ఈ ప్రాంతాభివృద్ధికి పాటుపడాలనే ఆకాంక్షతో మా అందరికీ కార్యకర్తలకు కొండంత బలంగా వారు విచ్చేసి ఇక్కడ తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీని సమన్వయం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల ఆశయాల కోసం వారు ఆనిశం కృషి చేస్తున్నట్టు రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నిండు నూరేళ్లు చల్లగా ఉండి మా అందరికీ ఇలాగే సేవలు, ప్రజలందరికీ కూడా సేవలు అందించేందుకు భగవంతుడు వారికి ఆయురారోగ్యం కల్పించాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.